ఎందుకురా అట్లా రొప్పుకుంటా మరీ తెస్తున్నావు కార్ డోరు? మనం ఆచిపోతున్నాం కదే. ఆ? అయ్యో అయ్యో, అది లాకేసిందమ్మా, రాదు కన్నా. చెప్పినప్పుడు వినాలి. వద్దని చెప్పానా? అయ్యో వద్దమ్మా. ఇగో తాత చూడు డ్రైవ్ ఎలా చేస్తున్నాడు చూడు. ఇటు ఏసీలో చేతులు పెట్టకే. వద్దు వద్దు.
ఏందే?
కారు షేక్ అయితే అట్ట చూడు, వాడు ఎట్ట చూస్తాడు. ఇప్పుడు దాన్ని అంతా చూడాలా, అదన్నా ఒకటి రావాలి. ఇదిగో అమ్మా కార్ డ్రైవింగ్ నేర్చుకో అమ్మా. ఇటు చూడు, ఇటు చూడువే. కార్ డ్రైవింగ్ నేర్చుకుంటావా పోనీ? చెప్పు. అసలు నిన్ను ముందు సీట్లోనే కూర్చోబెట్టకూడదు. నువ్వేమన్నా ముందు సీట్లో కూర్చొని ఇంకాస్త డ్రామాలు చేస్తావు నువ్వు. అసలు వాడు సంబరం చూడు అసలు. అయ్యో అరే రే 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 రే, అరే నెత్తి మీద జుట్టేదిరా నీకు అసలు. గుండ్రోడా గుండ్రోడా, ఎక్కడికి వెళ్ళి వస్తున్నా నానా? ఎక్కడికి వెళ్ళి వస్తున్నావే బంగారం? ఎక్కడికి వెళ్ళి వస్తున్నావే ఇంత ఎండలో?
జేజింటికి. జేజి తాత.
మేము ముత్తాత దగ్గరికి వెళ్ళి వస్తున్నా. ముత్తాత ఇంటికి వెళ్ళి వస్తున్నావా? అయ్యో ఏందా పిచ్చి పని? అరే రే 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 రే, అమ్మ వద్దమ్మ, బండి రోడ్డు అంతా గతుకులు ఉందిరా. నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే కూర్చోవట్లేదు నువ్వు. రోడ్డు మొత్తం గతుకులుంది నాన్న, కింద పడిపోతావే, గుండు టప్పంటదే. కార్లు వెనక తల్లి చూడు, మనం అంతా సందులల్లోంచి పోతున్నాం, రోడ్డు బాగాలేదు. ఆలోచిస్తున్నాడు చూడు కిట్టు. కన్నా ఏది తాతాల స్టేషన్కి వెళ్ళొస్తావా నువ్వు? ఏమ్మా తాత స్టేషన్కి వెళ్ళి ఒకసారి అందరికి హాయ్ చెప్పొస్తావా? వెళ్తావా చెప్పు. అమ్మో పడిపోతావే బంగారం. అమ్మో అమ్మో ఇట్రా ఇట్రా.
పడిపోతావు నాన్నా.
అరే, డైపర్ మంచిగుందారా?
మారుద్దాం చూసి. ఓ, మంచిగుందంట. వాడికి ఏందో అర్థమైనట్టే. ఊ, ఊ. ఏ చాలే, అది రాదు, రాదు. ఎక్కడికి ఎక్కుతున్నావు? నా మీదకి ఎక్కుతావా? ఒళ్ళో కూర్చుంటావా? ఇటు చూడు, కన్నులు ఇటు చూడు. మనం ఏడకొచ్చామని చూడు. వద్దమ్మా, గేరు మార్చకే బంగారం, వద్దే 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 వద్దే. అదన్నా తీయాలి, ఇదన్నా తీయాలి. రాస్కెల్. డ్రైవింగ్ లో మా వాడు అల్లరి చూడండి, అస్సలు మీద కూర్చోడు. వెనక సీట్లో కూర్చోబెడితేనేమో అసలు మామూలుగా ఎగరడు. అసలు మనం వేస్ట్ వెనక సీట్లో కూర్చోవటం. ఇక్కడైతేనే కాస్త ఇట్లా ఇరుక్కొని నిలబడి ఇంత అల్లరి చేస్తున్నాడు. వెనక సీట్లోకి అయితే వెనక డిక్కీలోకి వెళ్ళిపోతాను అంటాడు. చూడండి ఎట్లా కూర్చుండిపోయాడు ఇక్కడ కూడా. లే నాన్న, లేవు. లే, వద్దమ్మా, కిందకొద్దు. ఓ నీ బాయిలే అయ్యి పోతాయి. వద్దు, తాతని డ్రైవింగ్ చేయని. నువ్వు ఇంత అల్లరి చేస్తే ఎట్లా చెప్పు? అమ్మో, ఇటు పైకి లేపలేకపోతున్నా నేను. ఒక్క చేతితోటి. అచ్చా. అచ్చచ్చమి మనము. అచ్చచ్చమి. అస్సలు మొండి. ఒక్క నిమిషం కూడా కూర్చునేది లేదమ్మా ఈ పిల్లాడు.